నమస్తే ఫ్రెండ్స్, తోటకూర చపాతీలను మీ ముందుకు చేసి తీసుకొచ్చానండి. చాలా టేస్ట్గా ఉండే పొరలు పొరలుగా ఉండే తోటకూర చపాతీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకొని తినచ్చండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా మెత్తగా మృదువుగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నేను ఫస్ట్ వీడియోలో పిండి వరకు చూపించాను, పిండిని ముద్ద చేసుకునే వరకు చూపించాను. ముద్ద చేసుకొని మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక లోతుగా ఉన్న ప్లేటును తీసుకోవాలి. అందులోకి త్రీ ఎగ్స్ని తీసుకున్నాను. త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల తోటకూర చపాతీలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. టేస్ట్కి తగినట్టుగా కారము, ఉప్పుని వేసేసుకోవాలి. కొంచెము ఒక చిటికెడంతా గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. మొత్తము బీట్ చేసుకోవాలి. ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని మంచిగా అంటే మంచిగా బీట్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా బీట్ చేసుకోవాలి. ఇందులో కారము, ఉప్పు, గరం మసాలా, కొత్తిమీర అంతా కలిసేలా మంచిగా అంటే మంచిగా బీట్ చేసుకోవాలి. అప్పుడే మనం చేసుకున్న చపాతీలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఏంటి మూడు ఎగ్స్ని తీసుకొని మొత్తము బీట్ చేస్తుంది అని అనుకుంటున్నారా? వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మూత తీసుకొని పిండిని ఒకసారి మళ్ళీ మెదుపుకోవాలి. ఇప్పుడు మనము బాల్స్ లాగా రౌండ్గా లడ్డులలాగా చేసి పెట్టేసుకోవాలి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోండి. హాఫ్ కేజీకి నాకు తొమ్మిది వరకు అయ్యాయి. ఇప్పుడు నేను కటింగ్ బోర్డుని తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేశాను. మీరు పీట ఉంటే పీటకైనా అప్లై చేసుకోవచ్చు. పిండి ముద్దను తీసుకొని ఇలా ఆయిల్ రాసిన చోటనే పెట్టేసుకోవాలి. చపాతీ చేసే కర్రకు కూడా ఆయిల్ పట్టించి చపాతీ లాగానే రెడీ చేసుకోవాలి. చూడండి, ఏ మాత్రము పొడిపిండి లేకుండానే మనము చపాతీని చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి సన్నగా కాకుండా చూసుకోండి. దీనిపైన ఆయిల్నైనా నెయ్యినైనా పైన పట్టించాలి. చూడండి, ఇలా చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. రెండు సైడ్లా కట్ చేసుకొని ప్యాకెట్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి వీడియో. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేయడం వల్ల పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉండే తోటకూర చపాతీలు చాలా బాగా వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ చపాతీ లాగా రెడీ చేసుకోవాలి. బాక్స్ లాగానైనా చేసుకోవచ్చు, రౌండ్గానైనా చేసుకోవచ్చు. షేపు ఎలా కావాలనుకుంటే అలాగే చేసుకోవచ్చు. నేను మాత్రము రౌండ్గానే చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైన తర్వాత మనము రెడీ చేసుకున్న చపాతీని వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరి మందంగా ఉండొద్దు, మరి సన్నంగా ఉండొద్దు. ఇప్పుడు చపాతీని ఉల్టా చేసుకొని మరొక సైడు కాలనివ్వాలి.
చపాతీ రెండు సైడ్లా కాలిన తర్వాత ఎక్కువగా కాలనవసరం లేదు, కొంచెం దూరగా కాలితే సరిపోతుంది. మనం ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, కాలిన చపాతీని తీసి ఎగ్ బీట్లో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ అలాగే ఉంది కదా, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మనము ఆ చపాతీకి ఎగ్ బీట్ని అంతా పట్టించాం కదా, చపాతీని అందులో వేసేసుకొని రెండు సైడ్లా తింపుకుంటూ కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇలా కొత్తిమీరని వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొత్తిమీర వేయడం వల్ల చపాతీ మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే చాలా మెత్తగా మృదువుగా ఉండే చపాతీలండి తోటకూర చపాతీలు. తోటకూర ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ మిగతాది కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలాగే పీటకి ఆయిల్ పట్టించి చపాతీ కోలకి ఆయిల్ పట్టించి రౌండ్గా చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత మనము పైన నెయ్యినైనా ఆయిల్నైనా అప్లై చేసుకోవాలండి, మర్చిపోకుండా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ దాంట్లో చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది కదా, ఇప్పుడు ఆయిల్ అంతా పట్టించిన తర్వాత మళ్ళీ రెండు సాల్ రెండు సైడ్లో ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్న చపాతీని కట్ చేసుకొని ప్యాకెట్ సైజు లాగానే మనము ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా రెండు సైడ్లుగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీని మనం బాక్స్ లాగానైనా రౌండ్గానైనా స్క్వేర్ షేప్లోనైనా చేసుకోవచ్చండి. పిల్లలకి చాలా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా, నైట్ డిన్నర్లోకైనా నైటు డిన్నర్లోకైనా ఎలానైనా చేసుకొని తినండి, మిస్ అవ్వకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే తోటకూర, మెత్తగా మృదువుగా టేస్టీగా ఉండే తోటకూర చపాతీలు. దీనిని కూడా మనము ప్యాన్ వేడిగానే ఉంది కదా, దానిలో వేసేసుకొని రెండు సైడ్ల సేమ్ కాలిన తర్వాత ఎగ్ బీటులో వేసేసుకొని ప్యాన్లో మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ఎగ్ బీటు పట్టించిన చపాతీని ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రెండు సైడ్ల కాలనివ్వాలి. అప్పుడే చపాతీ చాలా అంటే చాలా మెత్తగా మృదువుగా టేస్టీగా ఉంటుంది. ఇట్లా మరొక సైడు తింపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసేసుకోండి. మేము మనిషికి మూడు తిన్నాము. పిల్లలైతే పెద్దవాళ్ళైనా ఎవరైనానండి, మనకు ఓపిక ఉంటే ఎక్కువగా చేసేసిన వాళ్ళు ఒకటి రెండు తింటామనుకున్న వాళ్ళు మూడు నాలుగైనా తింటారు. మీరు కూడా చేస్తున్నప్పుడు కూడా మీరు కూడా తింటారండి. అంత అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఏ చట్నీ అవసరం లేదు, ఏ కూర అవసరం లేదు, డైరెక్ట్ ఇలాగే తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి తోటకూర చపాతీలు. మర్చిపోకుండా షేర్ చేయడము మర్చిపోకండి. మీ వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళందరికీ, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి.
తోటకూర తెచ్చుకునేటప్పుడు మాత్రము లేత తెచ్చుకోండి. లేత తోటకూర అయితేనే ఈ చపాతీలకు పనిచేస్తుంది. చూడండి, నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇంకా లేట్ ఎందుకండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.